ఒక రఫ్ రఫ్ కోసేస్తారంట. ఏంటి రఫ్ రఫ్ గొర్రె పోతలు కోసినట్టు కోసేస్తారంట. అంటే నువ్వు రౌడీవా, స్టేట్ రౌడీవా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని. నువ్వు ఇప్పుడు ఏమి లేకుండానే రౌడీ చేసేయాలని చూస్తున్నావు, రేపు మళ్ళీ నీకు అధికారం వస్తే సామాన్యుడు రోడ్డు మీద తిరుగుతారని అడుగుతున్నా. అందుకే నిన్ను ఇంటికి పంపించారు. నువ్వు రఫ్ రఫ్లు ఆడించేస్తున్నావు ఇంటికి పంపించారు. కోట్లాది రూపాయలు దోచుకున్నావని ఇంటికి పంపించారు. మీ నాన్న సమయంలోనే లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విమర్శించి దమ్ము నీకు ఉందా అని అడుగుతా ఉన్నా. పోయి చూద్దాం, ఎవరినైనా వచ్చి ముట్టుకొని చూద్దాం. మీరు ఎప్పుడో వెయిట్ చేయాలి 5 సంవత్సరాలు. మేము రఫ్ రఫ్లు ఆడించాలంటే ఎన్నాళ్ళు, ఒక 24 గంటలు చాలు. కానీ మా ప్రభుత్వం, మేము రౌడీలు కాదు, మా ప్రభుత్వం కూడా కాదు. కాబట్టి మీరు రఫ్ రఫ్లు అన్ని ఉంటే ఎక్కడైనా మడతెట్టి పెట్టుకోండి, కుర్చీ మడతెట్టి ఎక్కడైనా పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేయలేవు 5 సంవత్సరాలు. నువ్వు 100 ప్రయత్నాలు చేసావు, వేల మందిని పోలీసులు దింపావు. ఇవాళ మంచి ప్రభుత్వం మనం ఎన్నుకున్నాం, మంచి నాయకత్వం నడుస్తుంది. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటే.